సార్, కేవలం సినిమాలే కాదండి, ముఖ్యంగా అనతి కాలంలోనే సుమారు పదమూడు నెలల్లో ఎన్నో సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం చిత్తశుద్ధిగా అందిస్తూ వస్తూ ఉంది. ఈరోజు ఇంత భారీ విజయాన్ని చేకూర్చి పెట్టిన మహిళల కోసం ఏవైతే ఈ శ్రీశక్తి స్కీమ్ను మేము ఈరోజు ఇంప్లిమెంట్ చేశామో, కేవలం ఐదు రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారింది. మహిళా మనులు ఎవరైతే అద్భుత విజయానికి కారకులయ్యారో, కూటమి ప్రభుత్వంలో మేము సైతం అంటూ ఆ రోజు నినాదాలతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చెయ్యి చెయ్యి కలిపి ఇంత అద్భుత విజయాన్ని ఇచ్చిన వారి కోసం మేము ఈ స్కీమును తీసుకొని రావడం, ఇది జనాల్లోకి ఇంత చొచ్చుకొని పోవడం, కేవలం ఐదు రోజుల్లోనే అరవై ఐదు లక్షల మంది దీంట్లో ట్రావెల్ చేయడం, ప్రభుత్వం ఇది భారం కాదు ఒక బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, ఇవన్నీ కలగలిపితే ఈ సక్సెస్ ఓ మీట్గా ఈరోజు మా ప్రిన్సిపల్ సెక్రటరీ, ఎండి, మా చైర్మన్, రీజనల్ చైర్మన్స్, ఈడీస్ అందరం ఒక దగ్గర కూర్చొని పాత్రికేయులతో, మీడియా మిత్రులతో ఈ ఆనందాన్ని పంచుకోవడం, నా హయాంలోనే ఈ కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టడం, ఇవన్నీ కలగలిపితే ఒక విజయోత్సవంలాగా మేము ఫీల్ అవుతున్నాం.
మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఇప్పటివరకు ఒక ఆ, మీ సూపర్ సిక్స్లో ఐదు అమలు చేశారు, కొన్ని మంత్లీ ఉంటాయి, కానీ మీ పథకం ఎలా ఉంటుంది?
నేను ఒకటే చెప్తున్నానండి, చాలా బాధ్యతతో కూడిన పథకం ఏదైనా ఉందంటే సూపర్ సిక్స్లో ఈ మహిళలకు ఫ్రీ బస్. ఎందుకంటే సెక్యూరిటీ వైజ్ మేము అలర్ట్గా ఉండాల. రెండోది, మేము ఈ పథకాన్ని ఇచ్చేటప్పుడు నూటికి నూరు పాళ్ళు జనాలు ఆమోదయోగ్యంగా పరిగణించాలంటే మేము ఫెసిలిటీస్ కలిపి వల్ల ఇవన్నీ కలగలిపి ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఈ పథకాన్ని ముందుకు తీసుకొని పోతున్నాం. ముఖ్యంగా ఈ స్కీమును మేము ఇంప్లిమెంట్ చేసే రోజుటికే బ్యాక్ డోర్ ఆఫీసులో మేము పనిచేయడము, గత నాలుగు నెలల నుంచి బస్టాండ్ల యొక్క పనితీరు, మౌలిక వసతులు, నీరైతేనేం, అక్కడున్న మరుగుదొడ్లు అయితేనేం, current, lighting system, night time అక్కడున్న ఫెసిలిటీస్, ఇవన్నీ కలగలిపి అవన్నీ ఒక బస్ స్టాండ్లలో ప్రోగ్రామ్స్ అయితే, బస్సులకు సంబంధించి ఫిట్నెస్ విషయంలో వస్తే పాత బస్సులకు సస్పెన్షన్ దగ్గర నుంచి ఫుట్ బోర్డు వరకు అక్కడున్న ఫెసిలిటీస్ కలిగించడం, రాబోయే కాలంలో కూడా body worn cameras, C C cameras, bus స్టాండ్లలో బస్సులు ఏర్పాటు, ఇవన్నీ ఒక కార్యక్రమంగా చేపట్టాం.